తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతము ఒక పెద్ద ట్విస్ట్ నడుస్తోందనమాట. ఒకప్పుడు మోడీ అంటే నిప్పులు చెరిగిన కేసీఆర్ ఇప్పుడు అదే మోడీతో స్నేహం కోసం చూస్తున్నట్టు కనిపిస్తోంది. అసలు ఈ యూటర్న్ వెనుకున్న అసలు కథేంటో ఓసారి చూద్దాం. ప్రశ్న ఇదే: నేనే ప్రధాని అవుతాను అని చెప్పి మరీ జాతీయ రాజకీయాల్లోకి వెళ్లిన కేసీఆర్ ఇప్పుడు మోడీయే దిక్కు అనే పరిస్థితికి ఎందుకొచ్చారు? ఈ పూర్తి వ్యతిరేకతే ఇప్పుడు కేసీఆర్ రాజకీయాలను నడిపిస్తోంది. దీని వెనకున్న కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా 2 ఏళ్ల గ్యాప్ తర్వాత కేసీఆర్ మళ్లీ ప్రజల ముందుకు ఎలా వచ్చారు? అలా వచ్చి ఆయన తీసుకున్న ఆశ్చర్యకరమైన యూటర్న్ ఏంటో చూద్దాం. 2 ఏళ్ల తర్వాత కేసీఆర్ మళ్లీ ప్రజల్లోకొచ్చారు. ఇక సినిమాల్లో చెప్పినట్టు పెద్ద రాజకీయ తుఫాన్ రాబోతోందని అందరూ అనుకున్నారు. కానీ జరిగింది వేరు. అంచనాలన్నీ తలకిందులయ్యాయి. ఇక్కడ చూడండి, ఈ మార్పు ఎంత పెద్దదో. ఒకప్పుడు మోడీ ఎవడు అని ప్రశ్నించి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలనుకున్న కేసీఆర్ ఈరోజు తన ప్రసంగాల్లో బీజేపీ మీద ఒక్కటంటే ఒక్క విమర్శ కూడా చెయ్యట్లేదు. ఇంతకీ ఈ పూర్తి యూటర్న్ వెనక అసలు కారణమేమై ఉంటుంది? ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ పాయింట్కి వద్దాం. కేసీఆర్ తన పొలిటికల్ అటాక్కి ఎంచుకున్న టార్గెట్ అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఇదే అసలు విచిత్రం. తెలంగాణలో అధికారంలో ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాని కేసీఆర్ విమర్శలన్నీ ఎవరిమీద? పక్క రాష్ట్రం సీఎం చంద్రబాబు మీద. స్వంత రాష్ట్రంలో ఉన్న ప్రత్యర్థిని వదిలేసి చంద్రబాబును టార్గెట్ చేయడం వెనుకున్న వ్యూహమేంటి? నిజానికి కేఆర్ఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడాలి. కాని ఆయన ఆ దారిలోనే వెళ్లలేదు. తన వ్యూహాన్ని పూర్తిగా మార్చేశారు. ఈ అనూహ్యమైన మార్పు వెనుక ఒక చాలా బలమైన కారణం దాగుంది. అసలు కేసీఆర్ ఎందుకు ఇలా చేస్తున్నారు? ఆయన చర్యల వెనుక ఉన్న అసలు కారణమేంటి? ఆయన భయమేంటి? ఇప్పుడు చూద్దాం. అసలు కథ ఇక్కడే మొదలైంది. మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికలతో. ఆ ఎన్నికల్లో సరైన నాయకుడు లేకపోయినా, చంద్రబాబు నాయుడు వచ్చి ప్రచారం చెయ్యకపోయినా సరే, టీడీపీ క్యాడర్ తమ ఉనికిని చాలా బలంగా చూపించింది. ఇదే కేసీఆర్కు నిద్రలేని రాత్రులు మిగిల్చింది. ఇదే కేసీఆర్ అస్సలు భయం. ఒకవేళ చంద్రబాబు గనక తెలంగాణ మీద సీరియస్గా ఫోకస్ పెడితే అంతే, బీఆర్ఎస్ నుంచి చాలామంది నాయకులు టీడీపీలోకి జంపైపోతారనేది ఆయన టెన్షన్. అందుకే మొదట్లోనే చంద్రబాబును దెబ్బకొట్టాలన్నది ఆయన ప్లాన్ అన్నమాట. సరే, ఇప్పుడు కథలో అసలైన ట్విస్ట్ అదేంటంటే కేంద్ర ప్రభుత్వంపై కేసీఆర్ వ్యూహాత్మకంగా సైలెంట్ అయిపోవడం. ఇటీవల పార్లమెంట్లో ఒక మాట వినిపించింది. ప్రధాని మోడీ బీఆర్ఎస్ ఎంపీలతో అన్నారట, కేసీఆర్ గారి ఆరోగ్యం జాగ్రత్త అని.
ఇది నిజంగా అన్నారో లేదో పక్కన పెడితే, ఈ ఒక్క మాట రాజకీయంగా ఒక పెద్ద సిగ్నల్ అయిపోయింది. చూసారా, కేసీఆర్ ఈ చిన్న మాటనే ఎంత తెలివిగా వాడుకుంటున్నారో? మోడీకి తనకు మధ్య ఎలాంటి గొడవల్లేవని, అంతా సవ్యంగానే ఉందని, ఫ్యూచర్లో ఏవైనా జరగొచ్చని ఒక సిగ్నల్ పంపారన్మాట. సరే, ఇవన్నీ చేస్తున్నారు కానీ దీని వెనకున్న అసలు ప్రేరణేంటి? అది ఆయన సొంత పార్టీలోనే ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితిని ఒక మునిగిపోతున్న పడవతో పోల్చొచ్చు. ఎందుకంటే పార్టీ ఇప్పుడు నలువైపుల నుంచి విచారణలు, ఆరోపణలతో ఉక్కిరిబిక్కిరి అవుతోంది. ఈ సంక్షోభమే కేసీఆర్ రాజకీయాలను నిర్దేశిస్తోంది. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద సిబిఐ ఎంక్వైరీ, మరోవైపు దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేస్, ఇంకోవైపు కేటీఆర్పై ఉన్న ఫార్ములా 1 కేస్. చూశారా, ఇవన్నీ కలిసి బీఆర్ఎస్ను పూర్తిగా డిఫెన్స్లో పడేశాయి. సో ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆయన ముందున్న దారి ఒక్కటే అనిపిస్తోంది. ఫస్ట్, తామిప్పుడు డిఫెన్స్లో ఉన్నామని ఒప్పుకోవడం. సెకండ్, పొలిటికల్గా సర్వైవ్ అవ్వాలంటే మోడీకి దగ్గరవ్వడం. అది పొత్తా విలీనమా అనేది కాలమే చెప్పాలి. ఇప్పుడు క్లైమాక్స్కొచ్చేసాం. ఈ కొత్త పొలిటికల్ ఈక్వేషన్స్ ఏంటి? కేసీఆర్ ప్లాన్కి ఉన్న అడ్డంకులేంటి? ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. గతం, ప్రస్తుతం. ఒకప్పుడు కేసీఆర్ అంటే ఒక పవర్, చంద్రబాబు పొలిటికల్గా వీక్. కాని ఇప్పుడు సీన్ రివర్స్. కేసీఆర్ పవర్ తగ్గింది, చంద్రబాబు డిసైడింగ్ ఫ్యాక్టర్ అయ్యారు. 16. ఈ ఒక్క నంబర్ చాలు ఇప్పుడు చంద్రబాబు పవరేంటో చెప్పడానికి. 16 ఎంపీ సీట్లు చేతిలో పెట్టుకుని సెంట్రల్లో కింగ్ మేకర్గా ఉన్న చంద్రబాబును కాదని బీజేపీ ఏ నిర్ణయం తీసుకోలేదు. ఇదే కేసీఆర్ ప్లాన్కి అతిపెద్ద అడ్డంకి. రాజకీయాల్లో ఎప్పుడూ చెప్పే మాటే ఇది. శాశ్వత శత్రువులుండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నది అచ్చంగా ఇదే. పరిస్థితులు మారినప్పుడు వ్యూహాలు కూడా మారిపోతాయి. చివరగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. మరి కేసీఆర్ వేస్తున్న ఈ ఎత్తుగడ ఒక గ్రాండ్ కంబ్యాక్ కోసం వేసిన మాస్టర్ ప్లానా, లేక రాజకీయంగా నిలబడటానికి చేస్తున్న ఆఖరి ప్రయత్నమా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.